Hi hello welcome to G R T V. Y S R C P అధిష్టానం పిలుపు మేరకు మదనపల్లి నియోజకవర్గంలో సమన్వయకర్త నిషార్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా మదనపల్లి చిత్తూరు బస్టాండ్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి sub collector office administration officer నిర్మలాదేవికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీ పరంగా కాకుండా వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నిషార్ అహ్మద్ మాట్లాడుతూ పేద మరియు మధ్యతరగతి విద్యార్థులు డాక్టర్లు కాకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుందని విమర్శించారు. రాబోయే రోజుల్లోనూ ప్రభుత్వ మెడలు వంచి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానాన్ని రద్దు చేసేంత వరకు పేద మరియు మధ్యతరగతి ప్రజల తరపున పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Desai Tippareddy, municipal chairperson తరపున పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
దోపిడి ఎత్తులు గమనించి కదం తొక్కుతూ కదిలొచ్చి, దోపిడి ఎత్తులు గమనించి కదం తొక్కుతూ కదిలొచ్చి, జట్టు జట్టుగా జత కట్టి దగా కోరుల బయటెట్టి, జట్టు జట్టుగా జత కట్టి దగా కోరుల బయటెట్టి. జాగో జజ జాగో జజ జాగో జజ జాగో జాగో జజ జాగో జజ జాగో జజ జాగో.
అన్ని పార్టీలు అందరూ కలిసి తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్ యూనియన్లు కానీ అందరూ ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలుపు మేరకు రాష్ట్రమంతటా జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏమంటే ఈ privatisation of medical colleges medical colleges ఎంతో ఉద్దేశపూర్వకంగా పేద పిల్లలు డాక్టర్స్ కావాలా, పేద పిల్లలకు నాణ్యమైన వైద్యం అందాలా, పేద కుటుంబాలకు నాణ్యమైన వైద్యం అందాలా అనే మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసింటే ఇది స్వాతంత్రం నుండి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా కనీవిని ఎరగని రీతిలో పదిహేడు మెడికల్ కాలేజ్ చేసి పేదలకు ప్రతి జిల్లాకు ఒక కాలేజ్ అనే ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకుని రావడం జరిగింది. కానీ ప్రజలందరూ దీనికి వచ్చిందను మీరు అందరూ కలిసి దీనికి వచ్చిందను అంత ఇదిగా తొంభై ఎనిమిది ఎకరాల వరకు ల్యాండ్ అక్వైర్ చేసి బిల్డింగ్లు కట్టి అన్ని విధంగా చేసింటే ఈ రోజు మామూలు రేట్లకు పెత్తందారులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలందరూ నిరసిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది. ప్రజలందరూ స్వచ్ఛందంగా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.